Hi students, welcome to Economy Venkatesh sir online classes. నేను మీ ఎకానమీ వెంకటేష్ సార్ని. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏపీపీఎస్సి ఇతర ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ కోసం ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ని నేను ఇక్కడ పూర్తి వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే ఇండియన్ ఎకానమీ క్లాసెస్ కోసం కానీ, ఏపీ ఎకానమీ క్లాసెస్ కోసం కానీ, మనకి అదేవిధంగా ఇయర్లీ జీకే కావాలన్నా లేదా ఇయర్ మొత్తం కరెంట్ అఫైర్స్ కోర్స్ కావాలన్నా మీకు మన యాప్లో ఉంది, చూసుకోవచ్చు. మన యాప్ పేరు వచ్చి మిత్రమా ఎకానమీ వెంకటేష్ సార్ యాప్, నా పేరు మీద ఉంటుంది, మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీకేమైనా సందేహాలు ఉంటే ఈ నెంబర్ కాల్ చేయండి, nine zero three zero five three nine zero nine సెవెన్కి కాల్ చేయండి. ఓకేనా? రైట్. ఇప్పుడు మన భారత సారీ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి పద్నాలుగున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీలో బడ్జెట్ని ప్రవేశపెట్టారు. ఇది వార్షిక budget. It is one of the annual budget. ఈ బడ్జెట్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీలో ప్రస్తుత రాష్ట్ర ఆర్థిక మరియు కార్పొరేట్ వ్యవహారాల మంత్రిత్వ శాఖ అనగా ఆర్థిక మంత్రిగా విధులు నిర్వర్తిస్తున్న వ్యక్తి పయ్యావుల కేశవ్ గారు. పయ్యావుల కేశవ్ గారు మన బడ్జెట్ ని ఇటీవల రాష్ట్ర అసెంబ్లీలో ప్రవేశపెట్టారు. ఆ బడ్జెట్ మొత్తం ఎంత అనేసి అంటే మూడు లక్షల కోట్లు, మూడు పాయింట్ మూడు రెండు లక్షల కోట్ల రూపాయలు మనకి బడ్జెట్ ని ప్రవేశపెట్టారు. మరి ఈ గణాంకాలన్నీ కూడా మనం చూద్దాం. అయితే బడ్జెట్ అంటే ఏమిటి? గతంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అంటే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి ఖర్చు, అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సంపాదించినటువంటి రాబడి అనగా గత సంవత్సరం వ్యయాలు ప్లస్ రాబడిని తీసుకొని రానున్నటువంటి సంవత్సరానికి గాను అంటే రెండు వేల ఇరవై ఏడు ఇరవై సంవ సంవత్సరానికి గాను ప్రవేశపెట్టబడేటటువంటి అంచనా బడ్జెట్ ను బడ్జెట్ అని పిలుస్తాం. అంటే ఖచ్చితంగా గత సంవత్సరంలో మనం చేసిన వ్యయాలు రాబడులను ఖచ్చితంగా తీసుకుంటాం. నెక్స్ట్ ఇయర్ కి ఏ విధంగా మనం అంచనా వేసి వ్యయం చేయాలి, ఏ విధంగా మనం అంచనా వేసి రాబ రాబట్టాలి అని అంచనా వేసి ప్రవేశపెట్టేదే బడ్జెట్. అందుకే దీనిని అంచనా వేసిన బడ్జెట్ అని పిలుస్తాం, లేదా ఆధారిత బడ్జెట్ అని కూడా పిలుస్తాం. ఓకేనా? రైట్. అయితే బడ్జెట్ అంటే కొన్ని విషయాలు గుర్తుపెట్టుకోండి. భారతదేశంలో మొట్టమొదటిసారిగా న్యూట్రిషన్ బడ్జెట్ ను ప్రవేశపెట్టబడినటువంటి ఫస్ట్ స్టేట్ ఏదంటే మనకి ఒడిశా గవర్నమెంట్. ఏ స్టేట్ ఇది? ఒడిశా గవర్నమెంట్. భారతదేశంలో మొట్టమొదటిసారిగా అగ్రికల్చర్ బడ్జెట్ ని అంటే వ్యవసాయ బడ్జెట్ ని ప్రవేశపెట్టబడినటువంటి ఫస్ట్ స్టేట్ ఏదైనా ఉందంటే అది కర్ణాటక రాష్ట్రం. భారతదేశంలో మొట్టమొదటిసారిగా వాటర్ బడ్జెట్ ని ప్రవేశపెట్టినటువంటి స్టేట్ ఏదైనా ఉందంటే అది కేరళ రాష్ట్రం. నెక్స్ట్, భారతదేశంలో మొట్టమొదటిసారిగా జెండర్ ఈక్వాలిటీ బడ్జెట్ ను ప్రవేశపెట్టబడినటువంటి స్టేట్ ఏదైనా ఉందంటే అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. గత సంవత్సరంలో వైఎస్ఆర్సిపి గవర్నమెంట్ మనం ప్రవేశపెట్టింది టూ థౌజండ్ ట్వంటీ వన్లో. ఓకేనా? ఈ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. అయితే బడ్జెట్ నెక్స్ట్ ఇయర్ కు మనం ప్రవేశపెట్టాము. నెక్స్ట్ ఇయర్ మనం ఎంత ఖర్చు చేయాలి, నెక్స్ట్ ఇయర్ మనం ఎంత రాబడిని రాబట్టాలి అనే విషయం మనం ఇక్కడ పూర్తి వివరంగా మనం ఒకసారి బడ్జెట్ చూద్దాం. అయితే పయ్యావుల కేశవ్ గారు ఇది బడ్జెట్ ప్రవేశపెట్టడం అనేది మూడవసారి అన్నమాట. ఎన్నోసారి? మూడవసారి. అంటే ఆల్రెడీ ఈయన ఇంటరియం బడ్జెట్, మధ్యంతర బడ్జెట్ లేదా ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ ని ఒకసారి ప్రవేశపెట్టాడు. వార్షిక బడ్జెట్ ని రెండు సార్లు ప్రవేశపెట్టడం అనేది జరిగింది. అయితే దీంట్లో అనేకంగా స్త్రీ శక్తి పథకంకి ఎంత, తల్లి వందన పథకంకి ఎంత, డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం ఎంత, ఇవన్నీ కూడా మనకి చెప్పారు ఇక్కడ. ఇవన్నీ కూడా మనం పూర్తిగా గమనిద్దాం, చూద్దాం. ఏపీ అసెంబ్లీలో మూడవసారి బడ్జెట్ ప్రవేశపెట్టబడిన పయ్యావుల కేశవ్ ఇప్పటికే ఒక ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ ఒకసారి ప్రవేశపెట్టాడు. పూర్తి స్థాయిలో ఒకసారి బడ్జెట్ ప్రవేశపెట్టిన ఏపీ ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ ప్రభుత్వ ప్రాధాన్యతలు ప్రజలకు లబ్ధి కలిగేలా బడ్జెట్ పద్దును ప్రవేశపెట్టాడు. ఓకేనా? చూద్దాం. రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు బడ్జెట్ ను అసెంబ్లీలో ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారు రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి పద్నాలుగున ప్రవేశపెట్టారు. వరుసగా మూడవసారి ఆయన బడ్జెట్ ని ప్రవేశపెట్టారు. ఒకసారి ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ ని ప్రవేశపెట్టారు, రెండు సార్లు పూర్తి స్థాయి బడ్జెట్ ని ప్రవేశపెట్టారు. మొత్తం మూడు సార్లు అయింది. రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరానికి సంబంధించినటువంటి గణాంకాలు మనం చూసుకోవాలి. అయితే ఇక్కడ మీకు ఆల్రెడీ నేను చెప్పాను మిత్రమా, బడ్జెట్ అంటే బడ్జెట్ లో రెండు రకాలు ఉంటాయి. బడ్జెట్ అనేది రెండు రకాలు. ఒకటి రెవెన్యూ బడ్జెట్, రెండు మూలధన బడ్జెట్. మూలధన బడ్జెట్ అయితే రెవెన్యూ బడ్జెట్ మళ్ళీ రెండు రకాలు, రెవెన్యూ వ్యయము, అదేవిధంగా రెవెన్యూ రాబడి. రెవెన్యూ రాబడి మళ్ళీ రెండు రకాల అనేక రకాలుగా ఉంటుంది. మూలధన బడ్జెట్ ఒకటి మూలధన వ్యయము, అదేవిధంగా రెండవది మూలధన రాబడి. ఓకేనా? ఇప్పుడు కూడా రెవెన్యూ వ్యయం ఎంత, మూలధన వ్యయం ఎంత, రెవెన్యూ రాబడి ఎంత, మూలధన రాబడి ఎంత, ఇవన్నీ కూడా మనం ఈ బడ్జెట్ గమనిద్దాం. ఓకేనా? రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి మొత్తం బడ్జెట్ మూడు లక్షల ముప్పై రెండు వేల రెండు వందల ఐదు కోట్ల రూపాయలు. దీనిని three point three two lakh crores అంటాం, లక్షల కోట్లు అంటాం. ఓకేనా? రెవెన్యూ వ్యయం వచ్చి రెండు లక్షల యాభై ఆరు వేల కోట్ల నూట నలభై మూడు కోట్లు. ఓకేనా? మూలధన వ్యయం వచ్చి యాభై మూడు వేల తొమ్మిది వందల పదహైదు కోట్లు. రెవెన్యూ లోటు వచ్చి రెండు ఇరవై రెండు వేల రెండు కోట్ల రూపాయలు. రెవెన్యూ లోటు ఇరవై రెండు వేల రెండు కోట్ల రూపాయలు. మరి రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఏడు ఆర్థిక సంవత్సరంలో ఎంత రెవెన్యూ లోటు నమోదు కానున్నది అంటే ఇరవై రెండు వేల రెండు కోట్ల రూపాయలు నమోదు కానున్నది అని బడ్జెట్ అంచనా వేశారు. ఇది మన రాష్ట్ర స్టేట్ జిఎస్డిపిలో మన రాష్ట్ర జిఎస్డిపిలో ఒకటి పాయింట్ ఒక్క శాతంగా ఉంటుందంట, ఒకటి పాయింట్ ఒకటి ఒకటి శాతంగా ఉంటుందంట. నెక్స్ట్ ద్రవ్యలోటు డెబ్బై ఐదు వేల ఎనిమిది వందల అరవై ఎనిమిది కోట్లు. ద్రవ్యలోటు అన్నా ఆర్థిక లోటు అన్నా కోసు లోటు అన్నా ఒకటే. ఈ జిఎస్డిపిలో రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు బడ్జెట్ లో ఎంత three point eight four percent మన జిఎస్డిపిలో ఈ ద్రవ్యలోటు ఉండనుందంట. నెక్స్ట్ రెవెన్యూ లోటు, రెవెన్యూ లోటు మరి రెవెన్యూ లోటు అనేది ఇక్కడ ఇంతకు ముందు మనం ఒకసారి గమని ఈ రెవెన్యూ లోటు అనేది బడ్జెట్ అంచనా సారీ సవరించిన అంచనా ప్రకారం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి రెవెన్యూ లోటు ఎంతగా మా సవరించిన అంచనాల ప్రకారం సవరించిన అంచనాల ప్రకారం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్లో రెవెన్యూ లోటు ఎంత నమోదైందంటే two point three three percent గా నమోదైందంట. నెక్స్ట్ ద్రవ్య లోటు వచ్చి నాలుగు పాయింట్ ఐదు ఏడు గా నమోదైంది. గుర్తుపెట్టుకోండి, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వాస్తవ గణాంకాలు, వాస్తవ గణాంకాలన్నా సవరించిన గణాంకాలన్నా ప్రాథమిక గణాంకాలన్నా అన్నీ ఒకటే. సవరించిన అంచనాల ప్రకారం భారతదేశం గత సంవత్సరం అంటే గత సంవత్సరం అంటే ప్రస్తుతం నడుస్తున్నటువంటి ఆర్థిక సంవత్సరం అని అర్థం. Two thousand twenty five twenty six లో రెవెన్యూ లోటు two point three three percent, అదేవిధంగా ద్రవ్య లోటు four point five percent five seven percent నమోదైంది. అంటే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో వాస్తవ గణాంకాల ప్రకారం two point three three percent revenue లోటు నమోదైతే నెక్స్ట్ రానున్న బడ్జెట్ లో మన వాళ్ళు టార్గెట్ ఎంత పెట్టుకున్నారు? ఇక్కడ ఇక్కడిది one point one one percent గా టార్గెట్ పెట్టుకున్నారు. అంటే గతంలో నమోదైన దానికంటే గతంలో నమోదైనటువంటి రెవెన్యూ లోటు కంటే నెక్స్ట్ బడ్జెట్ లో టార్గెట్ పెట్టుకున్నారే ఆ రెవెన్యూ లోటు అనేది తక్కువగా పెట్టుకున్నారనమాట. ఓకేనా? దీన్ని ఒకసారి గమనించండి. ఓకేనా? రైట్, ఇదన్నమాట మీరు గమనించండి ఇవి. నెక్స్ట్ బడ్జెట్ ముఖ్యాంశాలు. రాజధాని అమరావతి నిర్మాణానికి, నేను ఇక్కడ టిక్కి పెట్టి గుర్తుపెట్టుకోండి, రాజధాని అమరావతి నిర్మాణానికి ఆరు వేల కోట్ల రూపాయలు కేటాయించారంట. గుర్తుపెట్టుకోండి, ఆరు వేల కోట్ల రూపాయలు. ఫస్ట్ ఇది గుర్తుపెట్టుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ విద్యుత్ రంగానికి పదమూడు వేల కోట్ల రూపాయలు. నెక్స్ట్ రోడ్డు, పోర్టు, ఎయిర్పోర్టులు పదమూడు వేల కోట్ల రూపాయలు. నేను నెక్స్ట్ కంటిన్యూషన్ నెంబర్ చదవడం లేదు, అంచనాగా చెప్తున్నా, మీరు చదువుకోవాలి. పరిశ్రమలకు వచ్చి మూడు వేల నూట అరవై ఒక్క కోట్లు. విబిజి రామ్జీకి, విబిజి రామ్జీ అంటే ఏమి? టూ థౌజండ్ ఫైవ్ లో తీసుకొచ్చినటువంటి Mahatma Gandhi M G N R E G S scheme, Mahatma Gandhi National Rural Employment Guarantee Scheme రెండు వేల ఐదులో తీసుకురాబడినటువంటి ఎంజీఎన్ఆర్ఈజిఎస్ పథకం పేరు విజి విబి జి రామ్జీగా పేరు మార్చారు. ఆ పథకాన్ని ఎనిమిది వేల మూడు వందల అరవై కోట్లు కేటాయించారు. గృహ రంగానికి ఐదు వేల కోట్లు, ఎన్టీఆర్ వైద్య సేవకి నాలుగు వేల కోట్లు, జల్ జీవన్ మిషన్ నాలుగు వేల కోట్లు, స్వచ్ఛ భారత్ మిషన్ టూ థౌజండ్ ఫోర్టీన్లో తీసుకొచ్చిన మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం, సారీ మన కేంద్ర ప్రభుత్వం టూ థౌజండ్ ఫోర్టీన్లో. విశాఖ ఆర్థిక ప్రాంతానికి, ఇది కూడా గుర్తుపెట్టుకోండి, టిక్ పెట్టాను ఇక్కడ. విశాఖ ఆర్థిక ప్రాంతానికి ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు కేటాయించారు. విశాఖపట్నం అనేది మనకు ప్రత్యేకత. ఎందుకనేసి అంటే భారతదేశంలో గూగుల్ గూగుల్ సంస్థ పెట్టుబడి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విశాఖపట్నంలో పెట్టనున్నది. అయితే భారతదేశంలో మొట్టమొదటిసారిగా గూగుల్ ఏఐ ఆధారిత ఏఐ ఆధారిత నగరం ఏదైనా ఉందంటే అది విశాఖపట్నం నగరం. రీసెంట్ గా ఎన్విరాన్మెంట్ ఎగ్జామ్ లో కూడా అడిగాడు, ఏఐ ఏఐ సిటీ ఏదైనా ఉందంటే అది విశాఖపట్నం. ఇలా విశాఖపట్నం చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. విశాఖ ఆర్థిక ప్రాంతానికి ఇరవై ఎనిమిది వేల కోట్లు కేటాయించారు. ఈ విశాఖ ఆర్థిక ప్రాంతం కింద ఉత్తరాంధ్రలో మొత్తం పది జిల్లాలు దాని కిందకు వస్తాయి. ఆ పది జిల్లాల అభివృద్ధి కోసం ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు కేటాయించారు. ఓకేనా, రైట్. నెక్స్ట్ తొమ్మిది జిల్లాలతో అమరావతి ఆర్థిక ప్రాంతం గుర్తుపెట్టుకోండి. తొమ్మిది జిల్లాలతో అమరావతి ఆర్థిక ప్రాంతాన్ని కూడా తయారు చేశారు. రాయలసీమని గ్లోబల్ గ్లోబల్ హార్టికల్చర్ హబ్ గా మారుస్తారంట. హార్టికల్చర్ హార్టికల్చర్ అంటే ఏమి? పండ్లు ఇటువంటివి. ఓకేనా, హార్టికల్చర్ పండ్ల తోటలు ఇటువంటి వాటిని హార్టికల్చర్ అంటాం. అయితే రాయలసీమని గ్లోబల్ హార్టికల్చర్ గా తీర్చిదిద్దుతారంట. దీనికి ముప్పై వేల కోట్లు కేటాయించారు. ఓకేనా, రైట్. నెక్స్ట్ ప్రతి జిల్లాకు ఒక ప్రత్యేక సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేస్తారంట. పాఠశాల విద్యాశాఖకు ముప్పై రెండు వేల కోట్లు కేటాయించారు. పంచాయతీరాజ్ శాఖకి ఇరవై రెండు వేల కోట్లు కేటాయించారు. వ్యవసాయము తన అనుబంధ రంగాలకి పదమూడు వేల ఐదు వందల తొంభై ఎనిమిది కోట్లు కేటాయించారు. అన్నదాత సుఖీభవకి అరవై ఆరు వేల అరవై సారీ ఆరు వేల ఆరు అరవై కోట్లు కేటాయించారు. గుర్తుపెట్టుకోండి, ఇక్కడ పంచాయతీరాజ్ శాఖ గుర్తుపెట్టుకోండి, వ్యవసాయం గుర్తుపెట్టుకోండి, అన్నదాత సుఖీభవ గుర్తుపెట్టుకోండి. పోలవరం పోలవరంకి వచ్చి ఆరు వేల నూట ఐదు కోట్ల రూపాయలు కేటాయించారు. హోంశాఖ తొమ్మిది వేల కోట్లు, మున్సిపల్ శాఖ పద్నాలుగు వేల కోట్లు, జలవనరుల శాఖ పద్దెనిమిది వేల కోట్లు, హాస్టల్ గురుకులాలకు మూడు వందల కోట్లు, విద్యార్థులకు ఉపకార వేతనాలకి మూడు వేల కోట్లు, మధ్యాహ్న భోజన పథకం డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం ఓకేనా రెండు వేల నూట అరవై ఒక కోట్లు, ఎన్టీఆర్ భరోసా ఇరవై ఏడు వేల కోట్లు కేటాయించారు. ఓకేనా? ఇవన్నీ కూడా నేను ఇమేజెస్ మీకు ఇచ్చున్నాను, మీరు అన్ని కూడా క్లారిటీ మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఓకేనా? రైట్. నెక్స్ట్, దేశంలో వ్యవసాయ రంగం ఉత్పత్తిలో ఏపీ వాటా పది శాతం ప్రస్తుతం ఉందంట. ఎవరు? మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు తెలిపారు. ఓకేనా? రైట్. నెక్స్ట్, వ్యవసాయ రంగం వృద్ధి రేటు ప్రస్తుతం ఏడు పాయింట్ ఎనిమిది మూడు శాతంగా నమోదు కానున్నదంట, నమోదు కానున్నది. నెక్స్ట్, దేశ వ్యవసాయ రంగం ఉత్పత్తిలో ఏపీ వాటా పది శాతమని గర్వంగా చెప్తున్నామని మన వ్యవసాయ శాఖ మంత్రి చెప్పారు. ఏటా రైతుకు ఇరవై వేల రూపాయలు అన్నదాత సుఖీభవ కింద ప్లస్ పిఎం కిసాన్ పథకం కింద కలిపి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇస్తున్నారని వాళ్ళు పునరు పునరుద్ఘాటించారు. నెక్స్ట్, ఏపీ ప్రభుత్వం Swarnandhra twenty forty seven Viksit Andhra, Viksit Bharat ఎలాగా ఉందో వికసిత్ ఆంధ్ర దాన్ని స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ అంటాం. ఓకేనా? కోసం రూపొందించిన పది సూత్రాలలో ఫార్మర్ అగ్రిగేట్ అగ్రిటెక్ కీలకమైనదంట. ఈ పది సూత్రాల్లో ఫార్మర్ అగ్రిటెక్ చాలా కీలకమైనదంట. ఓకేనా? పది సూత్రాలు చాలా గుర్తుపెట్టుకొని నిన్న ఈఓ ఎగ్జామ్ కూడా అడిగాడు. ఓకేనా? ఈఓ ఎగ్జామ్ కూడా అడిగాడు. Environmental sorry environment officer examination లో రీసెంట్గా అడిగాడు. Next, deep technology, A I, internet of things, drones, robotics వంటి అధునాతన సాంకేతిక పరిజ్ఞానం కలిగినటువంటి వాటిని కూడా వ్యవసాయాన్ని లాభసాటిగా మారుస్తారంట వాటి ద్వారా. దివ్యాంగులకు ఫ్రీ బస్ బడ్జెట్ ప్రస్తావన. మన భారతదేశంలో దివ్యాంగులు అనే పదం ఎప్పటి నుంచి వాడుతున్నారంటే రెండు వేల పదహైదు నుంచి వాడుతున్నారు. అంతకుముందు వికలాంగులు అని పిలిచేవాళ్ళు. వికలాంగులు వికలాంగులు అని పిలవకూడదు, వికలాంగులు దివ్యాంగులు అని పిలవాలని నరేంద్ర మోడీ రెండు వేల పదహైదులో వికలాంగులు అనే పదం స్థానంలో దివ్యాంగులు తీసుకొచ్చారు. నెక్స్ట్, ఆ ఫ్రీ బస్ ఈ బడ్జెట్ లో న్యూ స్కీమ్ అనమాట ఇది. ఓకేనా? ఈ బడ్జెట్ లో న్యూ స్కీమ్ రాష్ట్రంలో దివ్యాంగులకు కూడా ఫ్రీ బస్సు సౌకర్యం కల్పించడం కోసం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ బడ్జెట్ లో వాళ్ళ కోసం కేటాయించే స్కీమ్ పేరు ఏంటంటే ఇంద్రధనస్సు. ఇంద్రధనస్సు రాష్ట్ర బడ్జెట్ లో దివ్యాంగులకు ప్రభుత్వం ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పించడానికి ఇంద్రధనస్సు అనే పథకాన్ని బడ్జెట్ లో తీసుకొచ్చింది. ఓకేనా? ప్రజెంట్ మన వెహికల్స్లో అంటే బస్సుల్లో ఫిఫ్టీ పర్సెంట్ ఛార్జెస్తో ప్రస్తుతం వికలాంగులు ప్రవేశ ప్రవేశ I mean వెళ్తున్నారు. వీరికి పూర్తి స్థాయిలో ఫ్రీ బస్ కల్పించాలని ఈ బడ్జెట్ను పేర్కొన్నారు. ఓకేనా, రైట్. నెక్స్ట్ బడ్జెట్లో ముఖ్యమైనటువంటి ముఖ్యాంశాలు ఒకసారి చూద్దాం. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కాలంలో వృద్ధి రేటు పదమూడు పాయింట్ ఐదు శాతంగా నమోదైందంట. అంటే గతంలో సీఎంగా పనిచేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు కాలంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది, రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు కాలంలో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో వృద్ధి రేటు పది పాయింట్ మూడు శాతానికి పడిపోయిందని చెప్పారు. నెక్స్ట్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు అంటే ప్రస్తుతం నడుస్తున్న ఆర్థిక సంవత్సరం, ఇంకా ఏ ఒకటి రాలేదు కదా. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో పదకొండు పాయింట్ ఐదు శాతం వృద్ధి రేటు నమోదైంది. చాలా చాలా important. Eleven point seven five percent వృద్ధి రేటు నమోదైంది ఈ ఆర్థిక సంవత్సరంలో. అంటే next two thousand twenty six twenty seven ఆర్థిక సంవత్సరంలో ఎంత నమోదు కానుందంటే రెండంకెల వృద్ధి నమోదు కానున్నది అని అంచనా వేశారు. మరి ఎంత అనేది తెలియదు. ఓకేనా, రైట్. నెక్స్ట్ స్త్రీ శక్తి పథకానికి వెయ్యి నాలుగు ఇరవై కోట్లు కేటాయించారు. తల్లికి వందనం స్కీమ్ కి తొమ్మిది వేల ఆరు వందల అరవై ఎనిమిది కోట్లు కేటాయించారు. దీపం టూ పాయింట్ ఓ ప్రతి సంవత్సరానికి నాలుగు మూడు గ్యాస్ సిలిండర్ ఫ్రీగా ఇస్తారు, రెండు వేల ఆరు వందల కోట్లు కేటాయించారు. డొక్కా సీతమ్మ మధ్యాహ్న పథకానికి రెండు వేల నూట అరవై కోట్లు, సర్వేపల్లి రాధాకృష్ణ విద్యామిత్ర ఆరు వందల యాభై నాలుగు కోట్లు, అన్నదాత సుఖీభవ ఆరు వేల ఆరు వందల కోట్లు, అమరావతికి ఆరు వేల కోట్లు కేటాయించారు. ఓకేనా, ఇవన్నీ కూడా నేను ఇక్కడ ఇచ్చాను. అయితే ఇక్కడ చూస్తే మీరు రూపాయి రాక అని ఉంది, రూపాయి రాక అని ఉంది. రూపాయి రాక అంటే ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంని జీడిపిని సారీ జిఎస్డిపిని వంద రూపాయలు అనుకుంటే ఆ వంద రూపాయల్లో ఆ వంద రూపాయల్లో ముప్పై ఎనిమిది రూపాయలు ముప్పై ఎనిమిది రూపాయలు పన్నుల ద్వారా ఆదాయం రానున్నదంట. అంటే ఈ బడ్జెట్ అంచనా వేసింది. మన రాష్ట్ర జిఎస్డిపిని వంద రూపాయలు అనుకుంటే దాంట్లో థర్టీ ఎయిట్ పర్సెంటేజ్ ఎంత? ముప్పై ఎనిమిది రూపాయలు. ముప్పై ఎనిమిది రూపాయలు పన్నుల ద్వారా ఆదాయాన్ని రాబట్టునున్నారంట. ఓకేనా, నెక్స్ట్ ఆర్థిక సంవత్సరంలో. అదేవిధంగా వంద రూపాయల్లో మూడు రూపాయలు పన్నేతర ఆదాయం ద్వారా రాబట్టున్నారంట. చూడండి ఇక రూపాయి రాక, రూపాయి రాక అంటే ఏమి? ఒక రూపాయిలో నెక్స్ట్ ఇయర్ మనం ఎంత సంపాదిస్తామో చెప్పేదే రూపాయి రాక. నెక్స్ట్ మన ఆర్థిక వ్యవస్థని వంద రూపాయలు అనుకుంటే ఒక రూపాయి కూడా అనుకో, ఏ ఒక్క రూపాయి అనుకుంటే పైసలు అవుతాయి. మనం దీన్ని వంద రూపాయలు అనుకుంటే రూపాయలు అవుతాయి. మీ ఇష్టం ఎలా అనుకోవచ్చు. ఓకేనా, నెక్స్ట్ అదేవిధంగా వంద రూపాయలు అనుకుంటే బహిరంగ మార్కెట్ రుణాలు, బహిరంగ మార్కెట్ రుణాలంటే ప్రజల నుంచి రుణం తీసుకుంటారు, వీటిని బహిరంగ మార్కెట్ రుణాలు అంటారు. ప్రజల నుంచి రుణాలు స్వీకరించడాన్ని బహిరంగ మార్కెట్ రుణాలు అని పిలుస్తారు. వీటిని ముప్పై శాతం వరకు రానుందంట. వంద రూపాయలు ముప్పై శాతం ఇవి రానున్నాయంట. నెక్స్ట్ కేంద్ర పన్నుల వాటా, మనం రాష్ట్ర జిఎస్డిపిని వంద రూపాయలు అనుకుంటే దాంట్లో పంతొమ్మిది రూపాయలు కేంద్రం నుంచి వచ్చేటువంటి పన్నుల వాటా ఉంటుందంట. Next grant in aid, grant in aid కింద పది రూపాయలు రానుందంట. ఇది రూపాయి రాక, ఒక రూపాయి నుంచి మనకు వచ్చేది నెక్స్ట్ ఇయర్ అంచనా వేశారు. నెక్స్ట్ ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ రూపాయి పోకాని ఉంది. నెక్స్ట్ ఇయర్ మనం ఎంత సంపాదిస్తే ఇందాక చూసాం. మనం రూపాయి ఒక రూపాయి సంపాదిస్తే ఆ రూపాయలు ఎన్ని మార్గాల ద్వారా వస్తుందో చూసాం. ఇప్పుడు అదే ఆ రూపాయిలో మనం ఎంత ఖర్చు చేయాలి చూద్దాం. మన దగ్గర ఒక రూపాయి ఉంది అనుకుందాం, లేదా వంద రూపాయలు ఉంది అనుకుందాం. ఆ వంద రూపాయల్లో వడ్డీలు, రుణాల చెల్లింపులు పద్దెనిమిది శాతం పోతాయంట. అంటే మన దగ్గర వంద రూపాయలు ఉంటే ఆ వంద రూపాయలు నెక్స్ట్ ఇయర్ పద్దెనిమిది రూపాయలు వడ్డీలకి రుణాల చెల్లింపుల కోసం చెల్లించాలి. సంక్షేమం కోసం పదిహేడు రూపాయలు ఖర్చు పెట్టాలి ఆ వంద రూపాయల్లో. నెక్స్ట్ విద్య కోసం పదకొండు రూపాయలు, ఆర్థికం కోసం ఎనిమిది రూపాయలు, పంచాయతీరాజ్ శాఖ ఏడు రూపాయలు ఖర్చు పెట్టాలంట. ఓకేనా? నెక్స్ట్ వైద్య ఆరోగ్యం ఆరు రూపాయలు ఖర్చు పెట్టాలి. జలవనరులు ఆరు రూపాయలు ఖర్చు పెట్టాలి. పట్టణ అభివృద్ధి నాలుగు శాతం ఖర్చు పెట్టాలి. విద్యుత్ రంగం నాలుగు రూపాయలు ఖర్చు పెట్టాలి. అదేవిధంగా వ్యవసాయ రంగానికి నాలుగు శాతం ఖర్చు పెట్టాలంట. ఓకేనా? ఒక రూపాయి నువ్వు అనుకుంటే ఇవి పైసల్లో వస్తాయి, నువ్వు వంద రూపాయలు అనుకుంటే ఇవి రూపాయల్లో వస్తాయి. ఓకేనా? సరే చూద్దాం. ఇక్కడ తూర్పు కోస్తా, ఇది చాలా ఇంపార్టెంట్ మిత్రమా, మన కేంద్ర బడ్జెట్ కు ప్రస్తావించారు. తూర్పు కోస్తా పారిశ్రామిక కారిడార్ పర్యాటక కేంద్రాల అభివృద్ధికి దోహదం చేస్తారంట. East coastal east coastal industrial corridor. ఓకేనా? పూర్వోదయ పథకంతో ఎలక్ట్రిక్ బస్సులు కొనుగోలు చేస్తారంట. ఇతర రాష్ట్రాలతో పోటీ పడి కెమికల్ పార్క్ ఏర్పాటు చేస్తారంట. మెగా టెక్స్టైల్ పార్క్ లాంటి ప్రాజెక్టులను సాధిస్తారంట. విశాఖ ఎకనామిక్ రీజియన్ ప్లాన్ ఇప్పటికే సిద్ధం చేశారు, దాన్ని మరింత అభివృద్ధి చేసి ముందుకు తీసుకెళ్తారంట. విశాఖ ఏఐ నగరం, అమరావతి ఏఐ నగరం, ఏఐ నగరం, తిరుపతి, ఈ మూడు కూడా రీజియన్లు, ఈ మూడు రీజియన్లు కూడా రాష్ట్రానికి కీలకమైనటువంటి గ్రోత్ ఇంజిన్స్ అంట. నెక్స్ట్ అదేవిధంగా నీతి ఆయోగ్తో కలిసి Visakha economic region master plan ని రూపొందిస్తారంట. అదేవిధంగా రాయలసీమని గ్లోబల్ హార్టికల్చర్ హబ్ గా తీర్చిదిద్దుతారంట. రాయలసీమ కోసం ఇంటిగ్రేటెడ్ డెవలప్మెంట్ ప్లాన్ ఏర్పాటు చేస్తారంట. రెండు వేల ముప్పై నాటికి ఉద్యానవన పంటల విస్తీర్ణం పద్నాలుగు పాయింట్ నాలుగు ఒక లక్షల కోట్లకి విస్తరిస్తారంట. అనంతపురము, అన్నమయ్య, చిత్తూరు, కర్నూలు, నంద్యాల జిల్లాలో హార్టికల్చర్ క్లస్టర్ ఏర్పాటు చేస్తారంట. నెక్స్ట్ ఏప్రిల్ ఒకటి నుంచి ఏప్రిల్ ఒకటి నుంచి చేనేత కుటుంబాలకు రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీగా కరెంట్ ఇస్తారంట. నెక్స్ట్ పవర్ లూమ్స్ కి పవర్ లూమ్స్ కి ఐదు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ను అందిస్తారంట. ఓకేనా? వీటితో పాటు నేను ఇప్పుడు కొన్ని విషయాలు చెప్తా, ఇవి బడ్జెట్ లేవు, అయినా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అంశం గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? భారతదేశంలో మొట్టమొదటిసారిగా ఏఐ సిటీని ఏర్పాటు చేయబోతున్నటువంటి నగరం ఏంటంటే విశాఖపట్నం నగరం. ఏ నగరం మిత్రం అదే? విశాఖపట్నం నగరం ఒకటి. రెండవది, భారతదేశంలోని మొట్టమొదటిసారిగా ఏఐ యూనివర్సిటీని భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా ఏఐ యూనివర్సిటీని ఏర్పాటు చేయబోతున్న రాష్ట్రం ఏదైనా ఉందంటే అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. అమరావతి నగరంలో ఏర్పాటు చేయనున్నది. అమరావతి నగరంలో ఏర్పాటు చేయనున్నది. మన భారతదేశం మొట్టమొదటిసారిగా దేశంలోనే మొట్టమొదటి గ్రీన్ అమోనియా గ్రీన్ అమోనియా ప్రాజెక్ట్ని ఏర్పాటు చేస్తున్న రాష్ట్రం ఏదైనా ఉందంటే అది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కాకినాడలో ఏర్పాటు చేస్తున్నారు. నెక్స్ట్ మన ఆంధ్రప్రదేశ్ మరొక స్థానంలో ఉంది. భారతదేశంలో మొట్టమొదటిసారిగా స్పేస్ సిటీని నిర్మించబోతున్నటువంటి రాష్ట్రం ఏదంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తిరుపతి జిల్లాలో నిర్మించనున్నది. తిరుపతి జిల్లా తిరుపతి జిల్లాలో నిర్మించనున్నది. ఓకేనా? నెక్స్ట్ భారతదేశంలో మొట్టమొదటిసారిగా డ్రోన్ డ్రోన్ సిటీని నిర్మించ నిర్మించబోతున్నటువంటి రాష్ట్రం కూడా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే. అదేవిధంగా మన భారతదేశం మొట్టమొదటిసారిగా క్యాన్సర్ క్యాన్సర్ అట్లాస్ రూపొందించినటువంటి ఫస్ట్ స్టేట్ కూడా మన ఆంధ్రప్రదేశే. భారతదేశంలో మొట్టమొదటిసారిగా న్యాయ నగరాన్ని న్యాయ న్యాయ నగరాన్ని నిర్మించబోతున్నటువంటి రాష్ట్రం ఏదైనా ఉందంటే అది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. అది నిర్మించేసింది. ఓకేనా? ఇటువంటివన్నీ మీరు కూడా మన యాప్లో గుర్తుపెట్టుకోండి. ఓకేనా? రైట్. ఇవన్నీ కూడా ఇలా ఉన్నాయి. నేను ఇండియన్ అకాడమీ క్లాసెస్ స్టార్ట్ చేస్తున్నా మిత్రమా. మన సిలబస్ ఇప్పుడు అవుతూ వస్తుంది. మీరు యూట్యూబ్లో నా క్లాసెస్ ఉన్నాయి, మీకు నచ్చితే తీసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. Thank you మిత్రమా, thank you so much. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే జస్ట్ ఒక లైక్ చేయండి, ఎందుకంటే నేను పడే కష్టానికి జస్ట్ మీ యొక్క లైకే నాకు ఇచ్చేటువంటి సమాధానం. కాబట్టి ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ యొక్క లింక్ షేర్ చేయండి. Thank you మిత్రమా, thank you so much.